అందరికీ నమస్కారం. మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇవాళ మనము మన వీడియోలో చార్మినార్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. చార్మినార్ హైదరాబాద్ నగరంలో ఉంది. ఇది పాతబస్తీ ప్రాంతానికి సమీపంలో ఉంది. ఇది ఒక ప్రముఖమైన పర్యాటక స్థలం. ఇది పదహైదు వందల తొంభై ఒకటిలో కుతుబ్షాహీ వంశానికి చెందిన సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించారు. చార్మినార్ అంటే నాలుగు మినార్లను కలిగి ఉన్నది అని అర్థం. అసలు దీనిని ఎందుకు నిర్మించారంటే, కొందరు దీనిని ప్రేగు వ్యాధి నిర్మూలన అవ్వడం దాని ఆనందానికి చిహ్నంగా దీనిని నిర్మించారని చెబుతారు. కొందరు దీనిని హైదరాబాద్ నగరాన్ని నిర్మించిన సందర్భంగా దీనిని ఒక గుర్తుగా నిర్మించారని చెబుతారు. అయితే ఈ చార్మినార్ చుట్టూ లాద్ బజార్ అనే మార్కెట్ ఉంది. అంటే దీని చుట్టుప్రక్కల నగలు, తినుబండారాలు ఎంతో బాగా లభిస్తాయి. అందుకనే ఇది పర్యాటకులకు చాలా ముఖ్యమైన ప్రదేశంగా మారింది. అంతేకాకుండా ఈ చార్మినార్లో యాభై ఆరు మీటర్ల ఎత్తుతో ఉండడం విశేషం. అంటే ఒక్కొక్క మినారు యాభై ఆరు మీటర్ల ఎత్తుగా ఉంటుంది. అంతేకాకుండా ఇరవై మీటర్ల వెడల్పు కూడా కలిగి ఉంటుంది. ఈ చార్మినార్కి పక్కగా ఆనుకుని భాగ్యలక్ష్మి దేవాలయం కూడా ఉంటుంది. ఇక్కడ ప్రతి శుక్రవారం రోజు ఐదు సార్లు హారతిని ఇస్తారు. దీపావళి పండుగ రోజు చాలా ప్రత్యేకమైన పూజలను ఇక్కడ నిర్వహిస్తారు. ఇది చార్మినార్ పక్కనే ఉండడం చాలా విశేషమైన విషయం. ఇది మా వీడియో. మీకు వీడియో నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.